పెన్షనర్స్ అందరికీ ముఖ్య గమనిక, ఏప్రిల్ ఏడు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందవచ్చును. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం, పెన్షనర్స్కి సంబంధించి ముఖ్య గమనిక అని చెప్పి. సో ముఖ్యంగా ప్రతి ఒక్క పెన్షనర్ గమనించాల్సిన విషయాలు అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా మనకి ఈ యొక్క బకాయిలకు సంబంధించి మనకి విడుదల చేసిన నేపథ్యంలో మరికొంతమందికి ఇంకా బకాయిలు ఇంకా జమ కాలేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, మంగళవారం అంటే ఈరోజు, బుధవారం రేపు సాయంత్రానికి పూర్తి స్థాయిలో నిధులు అనేటువంటివి మన పెన్షనర్స్ అందరికీ అందించబోతూ ఉన్నారు. ముఖ్యంగా అకౌంట్లో అయితే జమ కానున్నాయి. అదేవిధంగా మనకి ఏప్రిల్ ఏడు రద్దు అన్న టైటిల్ అయితే మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలోని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆలస్యంగా జమ చేస్తుందన్న మనకి ఏప్రిల్ ఏడు నుంచి సో దీనికి సంబంధించి రద్దు చేస్తున్నట్లుగా ఒక తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారీగా బిల్లులు నిలిచిపోవడమే జరిగింది. దాదాపుగా ఆమోదించిన బిల్లులు పదమూడు వందల కోట్లు, ఆమోదించినవి పదిహేడు వందల కోట్లు, ఇది ఆసుపత్రులకు సంబంధించి మనకి దాదాపు ఐదు వందల కోట్లు. సో మొత్తంగా మనకి కొన్ని వందల కోట్లు అయితే మనకి నిలిచిపోయినట్టుగా తాజా సమాచారం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ముఖ్యంగా పెన్షనర్స్ ఎక్కువగా మనకి ఆసుపత్రులకు వెళ్తూ ఉంటారు. సో ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించండి. ఎందుకంటే మనకి ఏప్రిల్ ఏడు నుంచి పూర్తిగా మనకి ఇక్కడ నిలిపివేస్తున్నట్లుగా అధికారిక ప్రకటన అయితే వచ్చింది. ఆసుపత్రులకు సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.